శ్రీరామ్. ఇది నా మూడవ దేవాలయం అండి. శ్రీ ఘాటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం కర్ణాటకలో ఉన్నది. ఇది మెయిన్ గర్భగుడి. అక్కడ కన్నడ భాషలో రాసింది ఏంటి అంటే వెనుక తిరిగి దేవుణ్ణి మొక్కద్దు, అంటే మనం బ్యాక్ సైడ్ గర్భగుడి బ్యాక్ సైడ్ మొక్కద్దు అని రాశారు. చాలా నాకు విచిత్రం అనిపించింది. మేము అందరం మొక్కుతాం కదా, ఇప్పటి నుంచి మొక్కకూడదని అర్థమైంది. ఇది మెయిన్ అన్నమాట గర్భగుడి. గర్భగుడిలో వీడియో తీయడానికి అవ్వలేదు. ఇది ధ్వజస్తంభము. పిల్లలు కావాలి అని కోరుకునే వాళ్ళు ఇలా వెండి ఉయ్యాళ్ళు, ఇంకా సర్పదోషాలు ఉండేవాళ్ళండి వెండి సర్పాలు కొని అక్కడ వదిలేస్తున్నారు, పూజలు కూడా చేస్తున్నారు. ఈ ధ్వజస్తంభం దర్శనం కూడా అయిపోయిన తర్వాత బయటకు వచ్చేస్తే మనకి తీర్థము, అక్కడ స్వామివారిది ఆ గంధము బొట్టు పెట్టేసుకున్నాము. దర్శనం అయితే ఇలా అయ్యిందండి. చాలా సింపుల్, ఫ్రీ దర్శనం, డబ్బులు ఏమీ తీసుకోరు. అండ్ ఇంకా గర్భగుడిలో ఏంటంటే లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారండి. ఎంత హ్యాపీ అనిపించిందో. ఇలా బయటికి రాగానే పెద్ద హాల్ ఉంటుంది, అన్నదానం జరుపుతారు, నిత్య అన్నదానం మనం తినవచ్చు. అది కూడా దాటి వచ్చిన తర్వాత ఒక పెద్ద చెట్టు ఉందండి. చెట్టు కింద నాగదేవతలు అయితే లెక్కలేనన్ని ఉన్నాయి. ఎవరికి తోచిన విధంగా వాళ్ళు పూజలు చేస్తున్నారు. కనువిందుగా అనిపించింది, నాకు చాలా సంతోషం అనిపించిందండి. ఈ వీడియోలో నా పర్సనల్ విషయం మీ అందరితో షేర్ చేసుకోవాలనుకున్నాను. నేను కడుపుతో ఉన్నప్పుడు నేను చాలా డిప్రెషన్లో ఉన్నాను. సెకండ్ ప్రెగ్నెన్సీ ఫిఫ్త్ మంత్లో కొన్ని రీజన్స్ వల్ల అప్పుడు నాకు యూట్యూబ్లోని స్కందోత్పత్తి అనే వీడియో చూశాను. చాగంటి గారు ప్రవచనం విన్నాను. అక్కడ శంకరాచార్యులు రాశారు కాబట్టి దానికి ఫలశ్రుతి కూడా చెప్పారు. పుత్రుడు పుట్ట పుత్రుడు పుడతాడు, వంశాభివృద్ధి అవుతుంది అని. అది పట్టుకొని అప్పటి నుంచి డెలివరీ అయిన ముందు రోజు వరకు నేను రోజుకి త్రీ టైమ్స్ వినేదాన్ని. స్కందోత్పత్తి చాలా అద్భుతంగా పనిచేసింది. శంకరాచార్యులు చెప్పిన విధంగానే నా వంశం అభివృద్ధి అయింది. నాకు శ్రీరామచంద్రుడు లాంటి కొడుకు పుట్టాడు. ఇది మీ అందరితో షేర్ చేసుకోవాలను అనుకున్నాను. ఎందుకంటే భక్తి అనేది మనం ఎంత గట్టిగా నమ్ముతామో ఆ విశ్వాసాన్ని బట్టే వస్తుందని నేను నమ్ముతానండి. ఈ వీడియోలో అయితే చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. జై శ్రీ.